హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share, subscribe for more videos. So ఇంకా మీ అందరితో పాటు ఈరోజు సండే అనమాట. సండే vlog అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం కంటిన్యూ చేసేయండి. So please, it's not my order, it's my request. Please దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూసేయండి. సో ఇంకా ఈ రోజు సండే స్పెషల్ గా మేమైతే మా పెద్దోడు హాస్టల్ నుండి వచ్చిండు అనమాట. మనకి కొంచెం నెత్తికి దెబ్బ తాకుండే ఇక్కడ. సో అందుకైతే ఇంటికి వచ్చిండు. అయితే రేపు పోతాడు అనమాట. ఇంకా 1 వీక్ అవుతుంది. నా కోసం చికెన్ బిర్యానీ చేయి మమ్మీ అంటే ఇంకా వాని కోసమే కాదు మేము కూడా తింటాం అనుకోండి. సో ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేస్తానన్నమాట. ఈ రోజు ప్రాసెస్ ఏందనేది ఈ వీడియోలో మీకైతే పూర్తిగా చూపెడతాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. చికెన్ లో ఫస్ట్ అయితే మనం ఎంత తింటామో అంత కారం అయితే వేసుకోవాలి. మేము కారం కొంచెం ఎక్కువనే తింటాం. అండ్ that ఇది చికెన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తేనే మనకైతే నీసు వాసన అనేది ఎక్కువ రాదు కదా. ఇంకా పసుపు కూడా. మా ఆయనకైతే కర్రీస్ ఏవైనా రెడ్గా ఉంటేనే ఇష్టం, పచ్చగా ఉంటే అస్సలు నచ్చదనమాట. నేను కొంచెం పసుపు తక్కువనే వేస్తాను. ఉప్పు రుచికి సరిపడా. ఈ సాల్ట్ కూడా మా ఆయనకు తక్కువనే ఉండాలి. అండ్ ఇంకా సాల్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కాబట్టి మేమైతే ఎక్కువనే పట్టించి పెట్టుకుంటాం. మీకు ఒకసారి వీడియోలో చెప్పినాను కదా, నేను ఒక ఎన్ని రోజులకైనా అట్లనే ఉంటది ఎల్లిపాయ పిండితే, సారీ నిమ్మకాయ పిండితే అని. సో చూసిల్లా తెల్లగా అట్లనే ఉందన్నమాట. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నాను. నేను గరం మసాలా అయితే ఇంట్లోనే రెడీ చేసుకుంటా అన్నమాట. గరం మసాలా అయితే వేసాను. కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనా, ఇంకా ఇందులోనే కొంచెం ఆయిల్, కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. నేను ఎందుకంటే దీన్ని మ్యారినేట్ చేసిన తర్వాత ఉడకబెడతా అనమాట. అందుకోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకుంటాను నేను. ఇంకా ఇప్పుడైతే ఇందులో పెరుగు అయితే మా పెద్దోనికి అస్సలు నచ్చదనమాట. వానికైతే వేయలేదని చెప్పాలి. వేసినా అంటే అస్సలు తినడు. ఫస్టే అడుగుతాడు పెరుగేసినావా మమ్మీ అని. పెరుగేసినట్టు వానికైతే చెప్పొద్దు అనమాట. నేనైతే కొంచెం ఉంచుకున్నా, బిర్యానీలో లాస్ట్కి వేసుకొని తింటే బాగుంటది కదా. దీన్ని అయితే మంచిగా కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
మనం దీన్ని ఎంత మంచిగా మ్యారినేట్ చేస్తే అంత మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ మధ్యలో చికెన్ బిర్యానీ అయితే అందరూ ఎక్కువ ఇంట్లోనే చేసుకొని తింటున్నారు కదా. ఈ ఎక్కువ ఇంట్లోనే బిర్యానీ అయితే చేసుకొని తింటున్నాం కదా. ఏమనుకుంటున్నారంటే ఒక 500 పెట్టి బయట ఒక్కరే తినే బదులు ఒక 500 పెడితే మనకు కేజీ బిర్యానీ అవుతుంది, ఫ్యామిలీ మొత్తం ఇంట్లోనే తినచ్చు కదా అనేసి అయితే అనుకొని ఇంట్లోనే చేసుకుంటున్నారు కదా. సో నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, ఇందులో ధనియా పొడి వేయలేదు నేను. ధనియా పొడి కూడా వేసుకోవాలి. సో దీన్ని అయితే నేను ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్ లో పెడతాను. మనకి ఎంత టైం ఉంటే అంతసేపు పెట్టుకోవచ్చు, కానీ నాకు 1 అవర్ ఉంది, 1 అవర్ కూడా లేదు, కాకపోతే పెట్టాలి. సో కిలో పావు చికెన్, కిలం పావు చికెన్ అంటే 1125 గ్రామ్స్ అన్నమాట. సారీ, 1250 గ్రామ్స్. మా ఆయన ఏంటంటే నా వీపు బలం కొడతాడు, నీకేమత్తది అని. సో ఇంకా దీన్ని అయితే మ్యారినేట్ చేసిన. ఇంకా మీరు కొన్ని బిర్యానీ స్పైసెస్ ఎక్స్ట్రా యాడ్ చేయలేదని మీరు అనుకోవచ్చు. నేను ఇప్పుడు బగారా రైస్లో వేస్తా కదా, అందుకే దీంట్లో అయితే యాడ్ చేయలేదు. ఎక్కువ ఘాటు ఉంటే మా పిల్లలు తినరనమాట. ఇందులో ఆల్రెడీ నేను గరం మసాలా వేసినాను కదా, అది కొంచెం ఎక్కువనే వేసిన. ఇంకా అవి బిర్యానీ స్పైసెస్ అనేటివి ఎక్కువ పైన కనబడితే మా పిల్లలు తినడానికి ఇష్టపడరనమాట, అవే ఏరి పెడతారు. అందుకని అవి కొంచెం తక్కువ వేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మనం ఇప్పటి వరకు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం కదా చికెన్. నేనైతే దీన్ని ఒక 1 అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్ లో పెట్టిన అన్నట్టు. దాని తర్వాత ఇప్పుడు దీన్ని కుక్ చేయడం కోసం ఈ బిర్యానీ గిన్నె అయితే తీసుకున్నాను. సో ఇది పెద్దనే అవుతుంది కావచ్చు నాకు తెలిసి. కాకపోతే ఏమైందంటే గిన్నెలన్నీ ఎక్కువ ఉన్నాయి అని డస్ట్ పడుతుంది అనేసి కట్టి అయితే మీద పెట్టిన. సో దానివల్ల ఇప్పుడు ఈ పెద్ద గిన్నె నాకైతే దిక్కైందనమాట. ఏం చేస్తాం, సో అదనమాట. ఇంకా ఇప్పుడు చికెన్ అంతా ఈ గిన్నెలో అయితే వేసుకొని దీన్ని అయితే మనము మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ముక్క అయితే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మనకి ఏంటంటే ఇట్లా మనము వట్టిగానే ఇట్లా దీన్ని మ్యారినేట్ చేసిన తర్వాత దీనిపై నుండి రైస్ వేసి పెడితే చికెన్ అయితే పచ్చి పచ్చిగా ఉంటది. సో అందుకని ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి చికెన్. అప్పుడైతే జ్యూసీ జ్యూసీగా చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటది అనమాట. సో నేనైతే ఎప్పుడు చేసినా కూడా ఇట్లనే చేస్తాను. సో మీకు కూడా నా ప్రాసెస్ నచ్చితే కంపల్సరీ ఇట్లయితే ట్రై చేయండి.
బిర్యానీలోకి అయితే కొంచెం ఇంకా చికెన్ గ్రేవీ కూడా పెట్టిన. సో గ్రేవీ అంటే కొంచెం పులుసు పెట్టిన అనమాట. మా ఆయనకు ఇట్లా పెడితేనే పైనుండి చికెన్ పైన బిర్యానీ నుండి ఇది పోసుకొని తింటేనే ఆయనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఆయన కోసం అయితే ఇది పెట్టినాను. ఒకవేళ ఈవినింగ్ కి మనకి ఏమంటారు, ఈవినింగ్ కి మనకి రైస్ సరిపోకపోయినా కూడా మనం ఇంకేదైనా నార్మల్ రైస్ పెట్టుకొని అందులో వేసుకొని కూడా తినొచ్చు కదా. సో అదనమాట. ఇప్పుడు ఈ చికెన్ పని ఈ చికెన్ అయితే చేసుకుంటా పోతది. సో మనమైతే దీనికి కొంచెం రెస్ట్ ఇచ్చేసి ఈ లోపు నేనైతే బట్టలు పిండుతా. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసుకున్నా. చికెన్ వండేటప్పుడే ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఆ ఆయిల్లోనే చికెన్ అయితే వండినా అనమాట. సో
ఇప్పుడైతే కేజీన్నర చికెన్కి కేజీ రైస్ అయితే తీసుకోవాలన్నమాట బిర్యానీ కోసం. కేజీన్నర చికెన్కి కేజీ రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత, తెలుసు కదా అందరికీ తెలుసు, నేనైతే చెప్తున్నాను కాబట్టి మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను, ఇది ఒకటి స్కిప్ చేయడం ఎందుకనేసి. సో కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఆల్ బగారా సామాన్ అయితే వేసుకోవాలి. Then రుచికి సరిపడా సాల్ట్ ఆల్సో, కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. చికెన్ అయితే మంచిగా ఇట్లా ఉడికిపోయింది అనమాట. ఇందులో నుండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. సో ఇంకా చూసి ఇలా ఈ ముక్క నుండి పీస్ కూడా విడిపోతుంది. సో చికెన్ అయితే మంచిగా ఉడికింది. అండ్ ఆ రైస్ అయ్యేలోపు దీన్ని అయితే ఆఫ్ చేసేద్దాం. ఆ రైస్ అయిన తర్వాత దీనిపై నుండి అన్ని వేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే రైస్ 70% ఉడికిపోయిందనమాట. దీన్ని అయితే ఇప్పుడు మనం చికెన్ పైన వేసుకోవాలి. సో ఇంకా చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. సో ఇట్లా మంచిగా మనకు పుల్లలు పుల్లలుగా ఉంటుంది అన్నమాట. నాకు దీనికి రైస్కి గిన్నె పెద్దది అయిపోయింది, చిన్నగా అయిపోయింది. So no problem. నేను అదే ఉడుకుతుందిలే అని బట్టలు పిండుకొని వచ్చేలోపు మొత్తం పెంట పెంట అయిపోయింది, ఇడంతా కింద పడిపోయింది అన్నట్టు. సో చూసిల్లా నా ఓటు, మాకు ఓటు ఏమో ఏ వారం అయిపోయినాయి అంటే గురువారం అయిపోయినాయి. ఈరోజు సండే అనమాట. ఇంకా 4 డేస్ అయినా కూడా నాకు పోతలేదు అసలు. ఒక్కొక్కరికి అయితే 1 మంత్ వరకు కూడా అట్లనే ఉంటుంది కదా. మీ కాడ ఓట్లు అయిపోయినాయా? మా కాడ అయిపోయి అయితే 4 డేస్ అవుతుందని చెప్పినాను కదా. అండ్ గెలిచిన వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు గెలిచిన వాళ్ళు. అదే ఓడిపోయిన వాళ్ళు మాత్రం పాపం చాలా బాధగా ఉన్నారు. మస్తు బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తా అంటే. బట్ మనం ఏం చేయలేము, మన చేతిలో ఏముండదు కదా. ఎలక్షన్లో నిలబడ్డ ప్రతి ఒక్కరైతే గెలవరు కదా ఫ్రెండ్స్, ఒక్కరే గెలుస్తారు. సో ఇంకా గెలిచిన వాళ్ళని అయితే మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. దీన్ని అయితే ఫైనల్గా గార్నిష్ చేసుకోవాలి. సో దీనిపై నుండి మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని, సో చాలామంది చేస్తారు, బట్ అంత పర్ఫెక్ట్గా అందరికీ రాదనమాట. నాకు కూడా పర్ఫెక్ట్గా ఏం రాదు. ఒకసారి సక్సెస్ అయిందనుకోండి, ఇంకొకసారి ఫెయిల్ అయిపోతుంది అనమాట. అట్లా జరుగుతూ ఉంటుంది, ఎందుకో అర్థం కాదు. సో నేను కూడా ఎప్పటికీ పర్ఫెక్ట్గా వస్తుందని మాత్రం నేను చెప్పలేను. ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంది. సో మన చేతుల్లో ఉండదు కదా ఏదైనా కూడా. అండ్ ఇంకా ఫైనల్గా పైనుండి చికెన్ బిర్యానీ మసాలా కూడా గార్నిష్ చేసుకో, బిర్యానీ మసాలా కూడా పైనుండి ఇట్లా వేసుకోవాలన్నమాట. నేను ఇదైతే యాంకర్ శ్రీముఖి గారు ఉన్నారు కదా, అప్పుడు ఆమె బిర్యానీ చేసినప్పుడు ఇట్లా వేసింది అనమాట పైనుండి. సో అప్పటి నుండి నేను అలవాటు చేసుకున్నా ఇది వేయడం. అండ్ ఇంకా ఫైనల్గా నెయ్యి కూడా వేసుకొని, నాకు తెలిసి ఆవు నెయ్యి కావచ్చు, స్మెల్ అయితే మస్తు వస్తుంది. నేను ఎక్కువ నెయ్యి ఇంట్లో తెచ్చి పెట్టుకోను, జస్ట్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకుంటా. ఎందుకంటే స్వీట్స్ తినడం ఈ మధ్య కొంచెం తగ్గించినాం అనమాట. నెయ్యి ఉందనుకోండి, అది చూసినప్పుడు ఏదైనా ఒకటి చేసుకొని తినాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఇంకా నేనైతే
ఇంకా అన్ని వేసిన తర్వాత ఫైనల్గా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒకసారి మటన్ బిర్యానీ రెసిపీ పెట్టినప్పుడు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క పైనుండి వేసిండ్లు అది ఏంటిది అనేసి. అదైతే ఫుడ్ కలర్ అనమాట. కొంతమందికి తెలియదు కావచ్చు. ఇంకా ఈ ఫుడ్ కలర్ పైనుండి వేస్తేనే బగారా రైస్ అయినా బిర్యానీ అయినా మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో నేనైతే కంపల్సరీ వేస్తాను.
ఇంకా కొంతమంది అయితే ఫుడ్ కలర్ యాడ్ చేయరన్నమాట, అందులో కెమికల్ ఉంటుంది, అది పౌడర్ అనేసి. సో మనం ఎప్పుడో ఒక్కసారి యూజ్ చేస్తాం కాబట్టి అందులో తప్పు లేదనమాట. ఇంకా మనము ఏ వంట స్పెషల్గా చేసినా కూడా బోళ్ళు అనేటివి అయితే మస్తు పడతాయి కదా. ఫస్ట్ అయితే మనం ఏదన్నా వంట చేయాలనుకున్నప్పుడు వాటి గురించి ఆలోచించుతాం కదా, ఎన్ని బోళ్ళు పడతాయి, ఎంత టైం అవుతుందని. సో తినాలనుకున్నప్పుడు ఎంత టైం అయినా ఎంత పని అయినా చేసుకోవాల్సిందే. డైలీ అయితే మనకు పొద్దున్నే పని అయిపోతుంది, కానీ ఈ స్పెషల్ రోజులు అప్పుడైతే మనకు చాలా లేట్ అయిపోతుంది కదా.
తప్పదు కదా.
ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ఇంకా పిల్లలకు స్కూల్ అంతా అది ఉండదు ఏముండదు కాబట్టి మనమైతే లేట్గా లేస్తాం. అందులోని ఇంకా స్పెషల్స్ చేసుకుంటాం కాబట్టి ఇంకా పని చేసుకొని కుక్ చేసుకొని తినేటప్పటికైతే చాలా లేట్ అయిపోతుంది కదా. నాకు కూడా 1 o'clock అయిందనమాట ఇదంతా అయిపోయేటప్పటికి. నేనైతే ఇంకా పొద్దున ఛాయలో జొన్న రొట్టె వేసుకొని తిన్నా, నేను ఇంకా మా ఆయన. పిల్లలేమో మా అమ్మ వాళ్ళ హోటల్కి పోయి అక్కడ టిఫిన్ చేసి వచ్చిండ్రనమాట. ఇంకా అందుకని ఆకలికైతే కొంచెం అయితే ఓర్చుకున్నాం. నాకే ఫుల్ ఆకలి అయిందనమాట. ఇంకా అంతా రెడీ అయిపోయి స్నానం చేసి తినేటప్పటికైతే నాకు ఎందుకో తల తిరిగినట్టు అనిపించింది.
సో ఇంకా అందుకనేసి అయితే నేను త్వర త్వరగా పని చేసుకున్నా. అందులోనూ ఇంకా ముందు రోజు అయితే నేను బట్టలు పిండలేదన్నమాట. ఇంకా ఈ సండే రోజే పిండిన. ఇవి అవి ఫుల్ బట్టలు ఉండే, ఇంకా అందుకే నాకు టైం అంతా బట్టలకే పట్టింది. ఇంకా నేనైతే ముందు రోజు నైటే తిన్న తర్వాత బోళ్ళు అయితే దోముకున్నాను అనమాట. రోజు అట్లనే దోముకుంటా, ఎప్పుడో ఒకరోజు చేతగాకపోతే మాత్రం ఇంకా పొద్దున దోముతా అనమాట. సాటర్డే రోజు ఈవినింగే దోమినా కాబట్టి ఇంకా బోళ్ళు అయితే కొంచెం తక్కువ ఉండే, పొద్దున తోమలేదు. మళ్ళీ ఛాయ బోళ్ళు ఇంకా ఈ వంట చేసిన తర్వాత ఇవన్నీ అయితే ఒక్కసారి తోముతూ ఉన్నాను. ఇంకా నేను బట్టలు పిండి స్నానం చేసి అన్ని చేసుకునేటప్పటికైతే చాలా లేట్ అయిపోయిందని చెప్పిన కదా. ఇంకా అప్పటికే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. నేనేమో ఈ గిన్నెల చాలా తక్కువ అవుతుందేమో, ఒక పావు వంతు అవుతుంది కావచ్చు అనుకున్నాను కానీ సో ఇంకా బిర్యానీ అయితే గిన్నె నిండిపోయింది. నేను ఇంకా ఏదైనా చిన్న గిన్నె పెట్టుంటే మాత్రం అసలు ఇంకా మళ్ళీ అందులో నుండి తీసి ఇందులో వేయాల్సి వచ్చేది. నేనైతే చికెన్ని 1 అవర్ మ్యారినేట్ చేసిన తర్వాత మళ్ళీ కుక్ చేసి దానిపై నుండి రైస్ వేసిన కాబట్టి ఇంకా ముక్కలు అయితే మస్తు ఉడికిపోయినాయి అనమాట. ఇంకా మా ఆయన కూడా మస్తు ఇష్టంగా తిన్నాడు, నేను పిల్లలం కూడా మంచిగా తిన్నామన్నమాట. ఇంకా తినేటప్పటికే 1 o'clock అయిపోయింది. ఇంకా మళ్ళీ ఏం తింటామని నేనైతే తినలేదన్నమాట. పిల్లలు అయితే 3 4 o'clockకి తిన్నారు. 1కి తిన్న తర్వాత మా ఆయన కూడా మళ్ళీ వచ్చేసి తిన్నాడు, నేనైతే తినలేదు, మళ్ళీ నైటే తిన్నాను. సో ఇంకా ఇక్కడైతే తిన్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని మిషన్ అయితే కుడుతూ ఉన్నాను.
ఇంకా నేను
కుట్టేటి ఏం బట్టలు అంటే గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అనమాట. మా సైడ్ అయితే ఇవి ఎక్కువ కుడతారు. చాలా డేస్ నుండి అయితే గవర్నమెంట్ స్కూల్ బట్టలు ఇస్తున్నారు కాబట్టి ఇంకా మా సైడ్ అయితే ఈ వర్క్ అయితే ఎక్కువ ఉంటది. చాలా మంది ఇంట్లో ఉన్న వాళ్ళు, బయటికి పనికి పోని వాళ్ళు అయితే ఇవైతే ఎక్కువ కుడతారు. ఇవి కుట్టి మంత్లీ అయితే చాలా సంపాదించేటోళ్ళు. కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గించిల్లనమాట. ఒక షర్టుకు 10 రూపీస్, ఒక నెక్కర్కు 12 రూపీస్ అని అట్లా అయితే పని అయితే ఎక్కువ అయిపోతుంది. ఇంకా పైసలు అయితే ఏం రావట్లేదు అనేసి అయితే తగ్గించిల్లనమాట. ఇవైతే ఒక 7 to 8 years నుండి కుడుతున్నాం కానీ 1 రూపాయి 2 రూపాయలు పెంచిల్లు తప్ప అస్సలు ఎక్కువ అయితే పెంచలేదు. ఎందుకు డబ్బులు తక్కువ కుట్టేసి వాళ్ళను బ్రతికియడం, మన ప్రాణం నష్టం చేసుకోవడం అనేసి అయితే చాలా మంది అయితే తగ్గించేసిండ్రు కుట్టడం.
ఈ బట్టలు అయితే
సమ్మర్లో ఎక్కువ కుడతారు. ఇంకా సమ్మర్లో కుట్టేసి ఆఫ్టర్ సమ్మర్ తర్వాత స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అప్పుడు పిల్లలకైతే ఇస్తారనమాట. ఇంకా ఇవైతే హాస్టల్ పాయింట్లట. ఇంకా హాస్టల్ పాయింట్లు అయితే అసలు ఎవరికైనా తక్కువ పడ్డాయా లేకపోతే ఇది వైట్ డ్రెస్ కాబట్టి మధ్యలో ఇస్తున్నారా తెలియదు. జస్ట్ కొన్నే ఉండే అనమాట.
40 పాయింట్లు ఏమో ఉంటే.
ఒక నాకైతే ఇచ్చిల్లనమాట. ఇంకా ముందు రోజే వీటన్నింటికి జిబ్బులు, జేబు, ఇంకా బ్యాక్ ఫ్రంట్ జాయింట్ చేసి పెట్టిన అనమాట. ఇంకా వీటికైతే నడుం పట్టీలు లేకుండే, సో ఇంకా అడిగితే తెల్లవారిచ్చిళ్ళు. సో ఇంకా వీటన్నిటిని జాయింట్ చేసిన కాబట్టి ఈ రోజు 20 అయితే మొత్తం కంప్లీట్ చేసేసిన. ఇంకా 10 12 ఉన్నాయన్నమాట. ఇంకా రేపు కుడితే ఇవన్నీ అయితే సరిపోతుంది.
నేనైతే ఫస్ట్
మా పెద్దోడు పుట్టిన తర్వాత వానికి 2 ఇయర్స్ ఉన్నప్పుడు ఏమో స్టార్ట్ చేసిన, ఇప్పుడు వానికి 12 ఇయర్స్. సో ఇంకా ఈ మధ్యలో అయితే తగ్గించేసిన. అప్పుడు నేను కూడా ఫస్ట్ ఎర్నింగ్ స్టార్ట్ చేసింది ఈ బట్టలతోనే అని అయితే నేను చెప్తాను.
సో ఇంకా ఇప్పుడైతే అసలు కుడతలేను. నాకు వేరేగా జ్యూస్ పాయింట్ దగ్గరికి పోవడం ఎందుకులే, ఇంకా తలనొప్పి మెడ నొప్పులు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి జస్ట్ నా బ్లౌజులు ఏమన్నా నేనుంటే కుట్టుకుంటాను. నా బ్లౌజులు కూడా జస్ట్ నార్మల్ అయితే కుట్టుకుంటాను, మంచి అయితే బయటనే కుట్టడానికి ఇస్తాను. ఎందుకంటే నాకు మంచిగా స్టిచ్చింగ్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. సో చాలామందికి కూడా అట్లనే అనిపిస్తుంది కదా. సో ఇంకా ఇట్లా అయితే ఇవన్నీ కుట్టి ఇక వాళ్ళకి ఇస్తే అయితే అయిపోతుంది అనమాట. ఇంకా వీడియో అయితే ఇదేను ఈ రోజుకు. ఇంకా సండే రోజు బిర్యానీ చేసుకొని మంచిగా తిన్నాం. మీకు కూడా ప్రాసెస్ అయితే చూపించిన కదా, మీకైతే నచ్చింది ఆ ప్రాసెస్?
ఎవరైనా
వీడియో చూస్తున్న వాళ్ళ సైడ్ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ అయితే కుడతారో కామెంట్లో చెప్పండి. సో ఇంకా ఈ రోజుకు ఇదే అనమాట వీడియో. వీడియో నచ్చిందనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో కోసం.